నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో నిన్ను నువ్వు మలుచుకుంటూ నిలిచిపో చెరితలో ఉడమిలో అనువు నీదే పరవశించుట నేర్చుకో జీవితం ఇక మళ్ళీ రాదు సాధకం చేసుకో శిలానీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో పాడి పంటలు పసిడి రాసులు ఆలమందలు పాలధారలు గరిక పూలు గడ్డి పాన్పులు తుమ్మెదలు తూ నీ ఎన్నో ఉండి ఏమి లేదని బాధపడతా ఎందుకో జీవించటంలో ఉన్న మధురిమ తెలుసుకోలే వెందుకో నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో పండువెన్నెల నిండు పున్నమి సందే వెలుగులు ఇంద్రధనస్సులు సూర్యచంద్రులు క్రాంతిధారలు విశ్వమున తారలు పుడమి ఎంత గొప్పదో మన పుట్టుకెంత భాగ్యమో పుడమి ఎంత గొప్పదో మన పుట్టుకెంత భాగ్యమో శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో కొండ కోనలు వాగు వంకలు జంటగూవలు జుంటు తేనెలు రామ చిలుకలు గోరు వంకలు కోయిలలు కోనంగులాటలు తనివి తీరదు తనువు చాలదు పై ఆస సడలదు తీరదు తనువు చాలదు జీవితంపై ఆశ సడలదు శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో వెలుగులను వేటాడు చీకటి చీకటిని చండాడు వెలుగులు पगलु रात्रि रात्रि पगलु जनन मरणं मरणं जननं क्षणमु क्षणमक मधुरगानं जीवितं चिगुराकुतरुणम् క్షణము క్షణముక మధురగాను జీవితం చిజురాకు తరుణం శిలా నీవే శిల్పి శిల్పమునీ నీవే సృష్టిలో